హాయ్ అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే ఇంట్లో ఖాళీగా ఉండే కాటన్ క్లాత్తో ఒక మంచి బ్యాగ్ అయితే స్టిచ్ చేసుకోవచ్చండి. మోడర్న్ బ్యాగ్ అది కూడాను. అది ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి కామెంట్స్ అయితే తెలియజేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ఇక్కడైతే నేను కాటన్ క్లాత్ అన్నాను చూడండి. ఇదిగోండి, కాటన్ క్లాత్ రెడీగా పెట్టుకున్నాను. అలాగే ఫామ్ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఫామ్ లేకపోతే దానికి బదులుగా పాత బియ్యం కవర్లు ఉంటాయి చూడండి, అవైనా వాడుకోవచ్చు, లేదా స్పాంజ్ వేసుకోవచ్చు, లేదా బక్కరమైన యూస్ చేయొచ్చు అనమాట. దాని ప్లేస్లో ఇక్కడ నేను ఫామ్ అయితే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ కాటన్ క్లాత్ నేను ఎంత తీసుకున్నాను అనేది చూపిస్తున్నాను. కాటన్ క్లాత్తో సహా ఫామ్ కూడా అంతే మెజర్మెంట్తో తీసుకున్నానండి. తీసుకుందాము. ఇక్కడ వచ్చేసి అడ్డం వచ్చేసి 25, నిలువు 18. ఈ మెజర్మెంట్తో కాటన్ క్లాత్ మనం ఇక్కడ అడ్డం 25, నిలువు 18 అండి. ఇదిగోండి నిలువు 18. అదే విధంగా ఫామ్ కూడా సేమ్ మెజర్మెంట్తో తీసుకున్నానని చెప్పాను కదా. దీన్ని మనం వీడియోలో చూపించినట్టు నాలుగు పక్కలా కూడా కుట్టుకోవాలి. అలాగే మధ్యలో కూడా ఒక కుట్టు అటు సైడ్ ఇటు సైడ్కి వేసేసేయండి. ఇక్కడైతే వేసేసాను, ఇదిగోండి చూడండి. నాలుగు పక్కల కుట్టేసేసి ప్లస్ ఆకారంలో వచ్చేటట్టుగా మధ్యలో కూడా కుట్టేశాను. ఆ తర్వాత ఏం చేయాలి అంటే ఈ మెయిన్ క్లాత్ని ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకోండి.
ఆ తర్వాత
ఎక్కడా కూడాను ఎగుడు దిగుడు రాకుండా కరెక్ట్గా చూసి మధ్యకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపించినట్టు ఇటు మూలలకి, ఇదిగోండి ఇటు మూలలకి ఇట్లా కట్ చేసుకోవాలి. కరెక్ట్గా 2.5 ఇంచెస్కి అడ్డం, 2.5 ఇంచెస్ నిలువు, ఇలా మార్కింగ్ అయితే చేసుకొని కట్ చేసుకోవాలి. ఇటు మూల అటు మూల మనం ఎంతైతే తీసుకున్నామో అటువైపు మూలకు కూడా అంతే మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుందాం. ఇలా రెండు పక్కలా కూడా కట్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసేసుకున్నాం కదా. ఆ తర్వాత ఈ బ్యాగ్ యొక్క హ్యాంగిల్స్ని స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఈ బ్యాగ్కి పెట్టుకోవడానికి హ్యాంగిల్స్ని అయితే స్టిచ్ చేస్తున్నానండి. అవి ఈ వీడియోలో చూపించినట్టు ఇట్లా ఫోల్డ్ చేసుకొని అటు సైడ్కి ఇటు సైడ్కి ఇలాగ కుట్టేసేయాలి. ఇలా అటు సైడ్కి ఇటు సైడ్కి కుట్టు వేసేసేయాలి. రెండింటిని కూడా ఇలా రెడీ చేసుకోవాలి. దీని పొడవు వచ్చేసి 21 ఇంచెస్ అండి. వెడల్పు వచ్చేసి 1.5 ఇంచ్ ఉంటే చాలు. ఇదిగోండి ఇట్లా రెడీ చేసుకోవాలి. రెండింటిని కూడా రెడీ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మనం ఆల్రెడీ ఇక్కడ కుట్టి రెడీగా పెట్టుకున్నాం కదా, ఈ ప్లేసెస్ను వీడియోలో చూపించినట్టు ఇలా మెజర్మెంట్ తీసుకోండి. ఇటువైపుకి ఇదిగోండి ఓపెన్స్ వైపుకి ఇలా మెజర్మెంట్ తీసుకోవాలి. అటు మూలకి ఇటు మూలకి 6.5 6.5కి మార్కింగ్ చేసుకోవాలి. అదే మార్కింగ్ కింద వైపు కూడా వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఇదిగోండి ఈ హ్యాంగర్స్ని ఇలా పెట్టి కుట్టుకోవాలి. అలాగే కింద వైపు కూడా ఇంకోటి ఉంది కదా, అది కూడా ఇలా పెట్టుకొని కుట్టుకోవాలి. చూసారు కదా, ఇలా కుట్టేసుకోవాలి. ఇక్కడైతే నేను అలా కుట్టేశాను. ఇలా హ్యాంగిల్స్ అయితే కుట్టేశాను, చూసారు కదా. ఆ తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే ఫామ్ని వీడియోలో చూపించినట్టు ఇలా 2 పీసెస్గా కట్ చేసుకోండి. దీని మెజర్మెంట్ ఎంత అంటే పైనుంచి పొడవు వచ్చేసి 3.5, అడ్డం వచ్చేసి 19. ఇలా మెజర్మెంట్ అయితే తీసుకున్న 2 పీసెస్ని రెడీగా ఉంచుకోవాలి. ఇక్కడైతే ఇదిగోండి ఇలా పెట్టి కుట్టేసేయాలి వీడియోలో చూపించినట్టుగా. ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా అలాగే పెట్టి కుట్టుకోవాలి. ఈ పీస్ని ఇదిగోండి ఇందాక నేను చూపించినట్టుగా ఇలా కుట్టుకోండి. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ మనం కట్ చేసుకున్న ఆ పీస్ని లోపలికి వెళ్ళిపోయేటట్టుగా పెట్టుకొని ఇదిగోండి ఇలా పెట్టి మళ్ళీ పైన కుట్టు వేయాలి. ఇలా పెట్టి కుట్టేటప్పుడు ఈ బ్యాగ్ యొక్క హ్యాంగిల్ని ఇటువైపుకి తిప్పాలండి. అప్పుడే ఈ హ్యాంగిల్స్ వచ్చేసి పై వైపుకు ఉంటాయి అన్నమాట. ఇలా కుట్టాం కదా. ఆ తర్వాత లోపల ఈ ఫామ్ ఇలా ఉంటుంది కదా, దీన్ని వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టాలి. ఇదిగోండి ఇట్లా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. బ్యాగ్ కుట్టడం చాలా ఈజీ అండి. 1-2 సార్లు మీరు చూసారంటే చాలా ఈజీగా అర్థమైపోతుంది. కుట్టడం చాలా ఈజీ అనమాట. ఇది మనం ఇంట్లోకి చాలా చక్కగా అయితే యూజ్ చేసుకోవచ్చు. మన ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్ కూడా చక్కగా కుట్టివచ్చు. ఇదే విధంగా ఇటు సైడ్ కూడా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందాక ఏ విధంగా అయితే కుట్టానో సేమ్ అదే విధంగా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత చిన్న చిన్న క్రషెస్ పీసెస్ తీసుకొని వీడియోలో చూపించినట్టు ఈ హ్యాంగిల్స్ ఉన్న వైపుకి ఇలా పెట్టుకోండి. ఇక్కడ ఇక్కడ ఇదే విధంగా అటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ ఒకటి మళ్ళీ ఇక్కడ ఒకటి ఇలా పెట్టేసుకోవాలి. పెట్టి కుట్టేసేయండి. ఇక్కడైతే కుట్టేసాను, కుట్టుకోవాలన్నమాట.
ఇలా
ఆ తర్వాత దీన్ని ఇలా రివర్స్ తీసుకొని చక్కగా ఎక్కడా కూడా ముడతలు లేకుండా లేదంటే క్రాసెస్ రాకుండా చూసుకొని చక్కగా ఇలా ఫోల్డ్ చేసుకొని వీడియోలో చూపించినట్టు ఇటు చివర అలాగే ఇటు చివర కుట్టేసుకోవాలి. నేనైతే అటు చివర అటు చివర అయితే కుట్టేశానండి. మనకి ఎక్స్ట్రా ఏమైనా పీస్ అనిపించినట్టుంటే కట్ చేసేసేయండి. ఎక్కువగా ఉన్న పీస్ని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత కింద వైపు ఈ మూలలో ఇలా కుట్టుకోవాలి. ఇటు సైడ్ కూడా సేమ్ ఇట్లా పట్టుకొని ఇట్లా అడ్డంగా కుట్టేసేయాలి. ఇక్కడైతే కుడుతున్నాను చూడండి. మనం బ్యాగ్ ఎంత బాగా కట్ చేసినా ఎంత బాగా స్టిచ్ చేసినా కూడా ఈ మూలల సరిగ్గా కుట్టకపోతే బ్యాగ్ అనేది ఫినిషింగ్ బాగోదు. ఇదిగోండి ఇక్కడ ఖర్చులు ఇలా విడదీసి కుట్టుకోండి, ఫినిషింగ్ బాగుంటుంది. ఇక్కడ కుట్టేసాం కదా, ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టేద్దాము.
రెండు మూలల సేమ్ అదే విధంగా కుట్టేసాం కదా. ఇదిగోండి ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని రివర్స్ తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని రివర్స్ తీసుకున్నాం కదా. ఆ తర్వాత ఏం చేయాలంటే వీడియోలో చూపించినట్టు ఇదిగోండి ఇట్లా ఇక్కడ ఈ క్రషర్ ఉన్న చోట లైట్గా ఒక పావు ఇంచు దాకా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడి నుంచి ఇదిగోండి ఇట్లా వీడియోలో చూపించినట్టు ఇక్కడి నుంచి ఒక పావు ఇంచుకు మార్కింగ్ చేసుకొని ఇట్లా ఇదిగోండి ఇట్లా కుట్టుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా పావు ఇంచు దాకా మార్కింగ్ చేసుకొని కుట్టుకోవాలి. ఇదిగోండి కరెక్ట్గా గట్టిగా పట్టుకొని ఒక పైన ఒక పావించు వచ్చేలా చూసుకొని ఇట్లా పొడుగ్గా ఒక లైన్ మార్కింగ్ చేసుకొని కుట్టుకోవాలన్నమాట. ఇదే విధంగా నాలుగు పక్కల కూడా సేమ్ అదే విధంగా నాలుగు పక్కల మార్కింగ్ చేసి కుట్టుకోవాలి. ఇక్కడైతే నేను కుట్టేశాను, రెడీ అయిపోయింది చూడండి. రెడీ అయిపోయిందండి బ్యాగ్. చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. చాలా మోడర్న్గా కూడా ఉంటుంది బ్యాగ్. చూడటానికి కొత్తగా చాలా మోడర్న్గా అనిపిస్తుంది. మన హ్యాండ్ బ్యాగ్ ప్లేస్లో దీన్ని చక్కగా యూజ్ చేయొచ్చు. చూసారు కదా ఎంత బాగుందో. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.